Hi hello welcome to Around Telugu. Prabhas cinema అప్డేట్లు లేక అభిమానులు అల్లాడిపోతున్నారనే చెప్పాలి. సలార్ మూవీ తరువాత ఇంతవరకు మరో మూవీ రిలీజ్ డేట్ను ప్రకటించలేకపోయారు. కల్కి మూవీ ఎన్నికల కారణంగా వాయిదా పడింది. లేదంటే కల్కి సందడి కనిపించేది మనకి. స్పిరిట్ ఇప్పట్లో మొదలయ్యేలా లేదు. ఇవన్నీ తేలితే గాని రాజాసాబ్కు డేట్లు ఇచ్చేలా లేడు ప్రభాస్. ఇవన్నీ ఇలా ఉంటే సలార్ పార్ట్ టూ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారన్నది తెలియడం లేదనే చెప్పాలి. పైపెచ్చు హను రాఘవపూడి ప్రాజెక్ట్ ఒకటి లైన్లో ఉంది. ఇవన్నీ ఎప్పుడు పూర్తవుతాయో, అభిమానుల్ని ఎప్పుడు అలరిస్తాయో చూడాలి. మారుతి దర్శకత్వంలో రాబోతున్న రాజాసాబ్లో ప్రభాస్ వింటేజ్ లుక్ ఉంటుందని అంతా ఫిక్స్ అయ్యారు. డార్లింగ్ ప్రభాస్ వింటేజ్ లుక్ అలాగే కామెడీ టైమింగ్ మారుతి సరిగ్గా ప్రజెంట్ చేస్తాడనే నమ్మకం అభిమానుల్లో కలిగింది. ఈ మూవీ మీద ప్రారంభంలో ఉన్నంత నెగిటివిటీ అయితే ఇప్పుడు కనిపించడం లేదనే చెప్పాలి. రాజాసాబ్ టైటిల్ గ్లింప్స్ బాగానే ఆకట్టుకుంటుంది. లుంగీతో ప్రభాస్ను చూపించి అభిమానుల్ని ఆకట్టుకుంటున్నారు. ఇక ఇప్పుడు రాజాసాబ్ అప్డేట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఎస్కేఎన్ వేసిన ట్వీట్కు మారుతి రాజాసాబ్ ట్విట్టర్ హ్యాండిల్ ఇచ్చిన రిప్లైలు చూసి అప్డేట్ వస్తోందని, అది కూడా ఫస్ట్ సింగిల్ అప్డేట్ అని అంతా ఫిక్స్ అయ్యారు. మరి రాజాసాబ్ ఫస్ట్ సింగిల్ అప్డేట్ ఎప్పుడు వస్తుందో చూడాలి. ఈ చిత్రంలో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్ హీరోయిన్లుగా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మూవీ హారర్ కామెడీ నేపథ్యంలో ఉంటుందన్న రూమర్లు కూడా వచ్చాయి. మామూలుగా అయితే ఈ చిత్రాన్ని ఈ ఏడాదిలోనే రిలీజ్ చేయాలని పీపుల్స్ మీడియా భావించింది. కానీ పరిస్థితుల్ని చూస్తుంటే రాజాసాబ్ వచ్చే ఏడాదికి పోస్ట్ పోన్ అయ్యేలా ఉంది. For more update subscribe to Around Telugu.